உந்து மத களித்தனோடாத தோள்வலியன் నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్ కందం కమళులుం కుళలీ కడై తిజవాయ్ వందెంగుం కోళియళెత్తనగాణ్ మాధవి పందల్ మేల్ పల్కాల్ కుయిలినంగళ్ కువినగాణ్ పందార్ విరవివున్ మైతునన్ పేర్పాడ చెందామరైక్కాయాల్ సీరార్ వళైయొలిప్ప వందు తిషవాయ్ మగిழுందు ఏలోరెంబావాయ్. ఏనుగులతో పోరాడగలిగినటువంటి వాడు, మదము కారుతూ ఉన్న ఏనుగు వంటి బలము కలవాడు, మదము స్రవించుచున్న ఏనుగులు కలవాడు, యుద్ధంలో శత్రువులను చూసి వెనుకంజ వెయ్యని భుజబలము కలవాడు అయిన నందగోపుని కోడలా, సుగంధము వెదతల్లుతున్న కేశపాసము గల ఓ నీలాదేవి, తలుపు గడియ తెరు. కోళ్ళు అంతటా చేరి అరుస్తూ ఉన్నాయి. మాధవీలత ప్రాకిన పందిరి మీద గుంపులు గుంపులుగా కోయిలలు కూస్తున్నాయి. ఈ రెండు సంకేతాలు చాలవా తెల్లవారిందే అని చెప్పడానికి? బంతి చేత్తో పట్టుకున్నావు, నీ భావ గుణాలని కీర్తించటానికి వచ్చాము. నువ్వు సంతోషంగా లేచి వచ్చి ఎర్ర తామరలాగా ఉన్నటువంటి చేతితో అందమైన చేతి కంకణాలు గల్లు గల్లుమని ధ్వని చేస్తూ ఉండగా తలుపు తెరు. ఎంత అద్భుతమైన దృశ్యమో చూడండి. నిజంగా ఎవరైనా చిత్రాలు వెయ్యాలి అనే కుతూహలం కలిగిన వాళ్ళుంటే ప్రతి పాసురము ఒక అందమైన బొమ్మ వేయడానికి తగినటువంటి మంచి సామాగ్రిని మనకి అందిస్తుంది. అలా కళ్ళ ముందు ఒక బొమ్మ కదలాడుతూ ఉంటుంది. అదే కానీ ఒక చిత్రకారుడు ఈ అర్థాన్ని గనక గమనించినట్టయితే ఒక బొమ్మ కళ్ళ ముందు ఉంటుంది, ఆ తర్వాత మన కంటి ముందు కూడా ఉంటుంది. అంత అద్భుతంగా చిత్రం కంటి ముందు కనపడేటట్టుగా చెప్పగలిగిన నేర్పరితనం గోదాదేవి రచనకుంది. ఏమని చెప్తోంది ఈవిడ అంటే, నందుడు చాలా బలం గలవాడు. మనం ఇంతకు ముందే అనుకున్నాం, ఈ గోపకులందరూ కూడా బలం కలిగినటువంటి వాళ్ళు, అవసరమైతే యుద్ధం చేయగలిగిన నేర్పరితనం కలిగిన వాళ్ళు. నేర్పరితనం ఉంటే సరిపోదు కదా యుద్ధానికి, శారీరక బలం ఉండాలి, అస్త్ర శస్త్ర విద్యలలో ప్రావీణ్యం ఉండాలి. అవన్నీ ఉన్నాయి. ఈయనకి ఎట్లాంటి బలం ఉంది అంటే ఏనుగలతో యుద్ధం చేయగలడు. ఏనుగులతో యుద్ధం చేయాలంటే ఆ వ్యక్తికి ఏనుగుకున్నంత బలం ఉండాలి. ఏ ఏనుగు? గున్న ఏనుగు కాదు, ముసలి ఏనుగు కాదు, ఏనుగు పిల్ల కాదు, యవ్వనంలో ఉన్న మదపుటేనుగు. మదపుటేనుగా అనేది ఎలా గుర్తిస్తాము అంటే, యవ్వనంలో ఉండి ఆరోగ్యంగా ఉన్నటువంటి ఏనుగు యొక్క చెవుల పక్కల నుండి ఒక ద్రవం స్రవిస్తూ ఉంటుంది, దాన్ని మదము అంటారు. ఈ ద్రవం స్రవిస్తున్నంతకాలం అది ఆరోగ్యంగా ఉంది, యవ్వనంలో ఉంది, అంటే బలంగా ఉంది. అటువంటి ఏనుగుకు ఎటువంటి బలం ఉందో అటువంటి బలం ఉన్నవాడు. అంతేకాదు, అలా మదం స్రవించే ఏనుగులెన్నో ఉన్నటువంటి వాడు. అంటే ఈయన దగ్గర ఏనుగులు కూడా ఉన్నాయి, ఆవులున్నాయి మాత్రమే అని అనుకోనక్కర్లేదండి. ఆవులతో పాటు గుర్రాలు, ఏనుగలు ఇవన్నీ ఉన్నాయి. యుద్ధం చేయడానికి కావలసిన సామాగ్రి కూడా ఉంది. యుద్ధంలో శత్రువులను చూసి వెనుకంజ వెయ్యకుండా యుద్ధం చేయగలిగినటువంటి భుజబలం గలవాడు. అంటే నందుడి యొక్క విశేషణాలన్నీ ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఆయా సందర్భాల్లో భాగవతంలో ఉన్న ఎన్నో రహస్యాలు మనకి ఒక్క దాంట్లో మనకు కనపడుతూ ఉన్నాయి. గోపాలకులకి, నందగోకులంలో ఉన్నటువంటి వారికి ఎటువంటి బలపరాక్రమాలు, అస్త్ర శస్త్ర విద్యలు మొదలైనవి ఉన్నాయో మనకు అర్థమవుతోంది ఇక్కడ. అటువంటి నందగోపుడికి కోడలు మేనగోడలు కూడాను. సుగంధం వెదజల్లుతున్నటువంటి కేశపాశాలు కలిగిన ఓ నీలాదేవి, తలుపు గడియ తీయి. ఈవిడ జుట్టు సుగంధభరితంగా ఉందిట. జుట్టు సుగంధభరితంగా ఉండడానికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, పద్మినీ జాతి స్త్రీలకి సుగంధం ఉంటుంది, వారి యొక్క శరీరం నుండే సుగంధం వస్తుంది, జుట్టులో నుండి కూడా సుగంధం వస్తుంది, అందులో అటువంటి సందేహం లేదు. కనుక నీలాదేవి పద్మినీ జాతికి చెందినటువంటి స్త్రీగా మనం చెప్పుకోవచ్చు. అంతేకాదు, పరిమళభరితమైనటువంటి జుట్టు ఉంది అంటే తలలో పువ్వులు పెట్టుకుంటే అవి జుట్టుకి పరిమళం వస్తుంది. ఆ పరిమళం ఉండడం వల్ల అర్థం ఏం తెలుస్తోంది, ఈవిడ పూలు పెట్టుకుంది అని. పూలు పెట్టుకుని పూల వాసన పట్టిన జుట్టుతో ప్రకాశించేటటువంటి ఓ నీలాదేవి గడియ తెరు. ఎందుకని ఆవిడ జుట్టు యొక్క పరిమళాన్ని గురించి ఇక్కడ చెప్తున్నారు అంటే, గోద ఈ వ్రతం చేస్తున్న వాళ్ళందరికీ ఒక నియమం చెప్పింది. ఏమిటి? తలలో పూలు పెట్టుకోము అంది. నువ్వేమో పెట్టుకున్నావు అంటే అర్థం ఏమిటి? వ్రతం పూర్తయితే పూలు ధరించాలి, వ్రతం పూర్తి కానంత వరకు పూలు ధరించేటటువంటి అవకాశం లేదు. నువ్వు వ్రతసిద్ధి పొంది పూలు ధరించావు, మరి మా సంగతి ఏమిటి? మేం కూడా పూలు ధరించేటటువంటి, అంటే తలలో పూలు పెట్టుకునేటటువంటి అవకాశం మాకు ఇస్తే బాగుండు కదా. అంటే కృష్ణ దర్శనమయ్యి ఆయన మాకు పర అనేటటువంటి వాయిద్యాన్ని ఇస్తే మా వ్రతం పూర్తవుతుంది. అప్పుడు మేము కూడా నీలాగా తలలో పూలు పెట్టుకుని మా జుట్టంతా పరిమళభరితంగా ఉండేట్టుగా చేసుకోగలం.
కనుక మాకన్నా ముందుగా వ్రత ఫలితాన్ని పొంది తలలో పూలు ధరించి ఆ పూల వాసనతో ఘుమఘుమలాడే జుట్టు కలిగినటువంటి ఓ నీలాదేవి, తలుపు తెరమ్మా. ఎందుకు తెరవాలంటావేమో, తెల్లవారబోతోంది. దానికి నిదర్శనమా కోళ్ళు కూస్తున్నాయి, కోడి కూతలు వినపడుతూ ఉన్నాయి కదా. సహజంగా అందరినీ మేల్కొల్పే లక్షణం కోడికి భగవంతుడు ప్రసాదించాడు. కోడి కూతతో మేల్కొనడం అన్నది మనకి పల్లెటూళ్ళల్లో ఉన్న సామెతగానే ఉంది. అంటే తెల్లవారింది, లేచేటటువంటి సమయం అయ్యింది. అంతేకాదు, మాధవీలత పాకిన పందిరి మీద గుంపులు గుంపులుగా కూర్చుని కోయిలలు కూస్తున్నాయి. అంటే ఈ పెరట్లో మాధవీలత ఉంది వీళ్ళకి. ఆ మాధవీలత పాకినటువంటి పందిరి, ఆ పందిరి మీద కోయిలలు కూస్తున్నాయి. కోయిలలు కూడా తెల్లవారితేనే కూస్తాయి, రాత్రిపూట పక్షులు అరవవు. సూర్యోదయం కాబోతోంది అన్న సమయంలోనే అవి తెలతెలవారుతున్నటువంటి సమయంలో, తూర్పున వెలుగు రేఖలు విచ్చుకుంటూ తూర్పు తెల్లబారిన సమయంలోనే, ఆ తెల్లబారడమే మనం తెల్లబారడం అంటాం. ఆ తెల్లబారినటువంటి సమయంలోనే ఈ పక్షులన్నీ లేస్తాయి. నీ పెరట్లో ఉన్న మాధవీలత పాకిన పందిరి మీద కోయిలలు కూస్తున్నాయి, తెల్లవారబోతోందని తెలియట్లేదా? అందువల్ల చేతితో బంతి పట్టుకునున్నావు, ఆ బంతితో పాటుగా వచ్చి తలుపు తెరు. చేతితో పూల బంతి ఎందుకు పట్టుకుంది? రాత్రి కృష్ణుడితో బంతాట ఆడుతూ ఆడుతూ అలసిపోయి నిద్రపోయింది. ఆ చేత్తో పట్టుకున్నటువంటి బంతి, పూల బంతి కూడా పక్కన పెట్టల, అక్కడే చేత్తోనే ఉంది. అంటే నిద్ర ముంచుకొచ్చే వరకు ఆడుకున్నారు. ఆడుకుని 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 చేతిలో బంతి చేతిలో ఉండగానే నిద్రించావు కనుక ఆ చేతిలో బంతి పట్టుకుని నిద్రిస్తున్నటువంటి ఓ నీలాదేవి, మేము కృష్ణుణ్ణి కీర్తించటానికి వచ్చాం గనక నువ్వు సంతోషంతో లేచొచ్చి తలుపు తెరు. కృష్ణుడు ఈమెకు కూడా బావ అవుతాడు, నందుడికి మేనగోడలు గనక. నీ బావని కీర్తించటానికి మేమందరం వచ్చాం, నీకు కూడా ఆయనంటే ఇష్టమే కదా, అందువల్లే కదా ఆయనతో ఆడుతూ ఇక్కడే ఉండిపోవడం కూడా జరిగింది. కనుక నీకు ఇష్టమైన పనే మేం చేస్తున్నాం. ఎర్ర తామర పూలల్లాగా అందంగా సుకుమారంగా ఉన్నటువంటి చేతులతో తలుపు తెరు. నీ చేతికున్న కంకణాలు గల్లు గల్లుమని శబ్దం చేస్తూ ఉంటాయి, అది కూడా మాకు మధురంగానే ఉంటుంది. ద్వారపాలకులేమో ప్రాకారానికి ఉన్నటువంటి తలుపులు తెరిచారు. లోపలికి వచ్చి ఈ అందరూ పడుకున్నటువంటి గదులు ఏవైతే ఉన్నాయో అక్కడికొచ్చి మేల్కొల్పు పాడుతూ తలుపు తెరవమని ప్రార్థిస్తున్నారు. గోదా నేతృత్వంలో వచ్చినటువంటి విల్లిపుత్తూరులో ఉన్న కన్య పడుచులు అందరూ. గోదమ్మ దృష్టిలో వారందరూ బృందావనంలో ఉన్నటువంటి గోపికలు. ఇక్కడ మనకి కొత్త పాత్ర కనపడుతుంది, నప్పిన.
ఈవిడ్నే నీలాదేవి అనేటటువంటి పేరుతో చెప్పుకుంటాము. మనకి భాగవతంలో ఎక్కువగా నీలాదేవి కనపడదు, కానీ కొన్ని పురాణాల్లోనే కృష్ణ కథలో మనకి నీలాదేవి కనపడుతూ ఉంటుంది. ఈవిడికే మరొక పేరు ఉందని కూడా చెప్తూ ఉంటారు. తమిళ ప్రాంతంలో ఈవిడ్ని నప్పిన, నప్పిన్నాయ్, పిన్నాయ్ అనేటటువంటి పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు. కృష్ణుడికి నాయికగా గోద లేని సందర్భాల్లో నప్పినని వీరు కృష్ణుడి నాయికగా భావించుకోవటం మనకు కనపడుతూ ఉంటుంది. అటువంటి ఓ నీలాదేవి తలుపు తెరువు అని చెప్పి, అంటే నిరంతరం చుట్టరికం ఉన్నటువంటి కారణంగా, నందుడికి మేనగోడలైనటువంటి కారణంగా కృష్ణ సాన్నిధ్యంలో ఆనందాన్ని నిరంతరం అనుభూతి చెందుతూ ఉండేటటువంటి నప్పినని కూడా వీరు ప్రార్థించటం జరిగింది. ఈ పాసురంలో అటు నప్పినని నిద్రలేపడంతో పాటుగా ప్రకృతి వర్ణన అద్భుతమైనటువంటిది. ప్రతి ఇంటి పెరట్లోనూ పూల మొక్కలు, తీగలు ఉంటాయని, అందులో మాధవి పుష్పాలు పూచేటటువంటి లత ఒకటి ఉందని, అక్కడ కోయిలలు చేరాయని, మామూలుగానే కోళ్ళు అన్ని ప్రాంతాల్లోనూ లేచి తెల్లవారుతోంది అని సూచిస్తూ కూస్తున్నాయని ఆ వాతావరణాన్ని చాలా చక్కగా వర్ణించింది గోదాదేవి.